Good morning.
Gopi గారు, ఏ విధంగా చూడొచ్చు? నేను ఇంట్రోలో చెప్పిన విధంగా పల్నాడు కావచ్చు, ఇటుపక్క తాడిపత్రి కావచ్చు, కొన్ని కొన్ని ప్లేసెస్లోకి ఆయా గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, రావడానికి ఆంక్షలు, రావద్దంటూ కూడా పోలీసులు అడ్డగించడము, వస్తే జరుగుతున్నటువంటి పరిస్థితులు, కనీసం వచ్చి వెళ్ళిపోవడానికి కూడా పర్మిషన్ లేకుండా ఉన్నటువంటి సిచ్యువేషన్స్, వస్తే ఏ విధంగా ఉంటున్నాయి పరిస్థితులు అనేది మనం క్లియర్ కట్గా చూస్తున్నాం. తాడిపత్రి ఇష్యూకి వస్తే ఏం చెప్తారండి? ఎట్లా?
ఇది చాలా దురదృష్టకరం అండి. ఇట్లాంటి ఘటనలు అంటే గతంలో జరిగాయి. ఎలక్షన్లు జరిగిన తర్వాత ఒక నెల 2 నెలల పాటు ఆ వేడి ఉంటుంది నాయకులకి. అయితే ప్రత్యర్థిని అసలు మా ఊరే రావడానికి లేదు, నియోజకవర్గ హెడ్ క్వార్టర్కి రావడానికి లేదు అని సవాళ్ళు విసరడము, రెచ్చగొట్టడము అనేది అయితే ఇప్పుడు మొట్టమొదటిసారి చూస్తున్నాము. దాదాపుగా ఇన్నేళ్లలో ఎక్కడా కూడా ఇట్లాంటి సంఘటనలు జరగలేదు. గతంలో కూడా వైసీపీ గెలిచినప్పుడు కూడా కొన్ని చోట్ల జరిగాయి. కానీ మాజీ ఎమ్మెల్యేని ఊరు రానివ్వకుండా అడ్డుకోవడం, వస్తే ఇంటే దాడి చేసి కార్లు ధ్వంసం చేయడం, మరి పోలీసులు ఏం చేస్తున్నారో అర్థం కాలేదు. సహజంగా చంద్రబాబు నాయుడు పరిపాలన అయితే ఇలా ఉండదు. ఆయన ఆ ప్రతీకారాలకి ఆయన పెద్దగా విలువ ఇవ్వరు, అవకాశం కూడా ఇవ్వరు. ఆ ప్రతీకారాలను ప్రోత్సహించడము, దాడులు చేయించడము, ఇట్లాంటి వాటిని చంద్రబాబు సహించరు. కానీ ఎందుకు జరుగుతుందో ఇప్పుడు బహుశా వైసీపీ వాళ్ళు చెప్తున్నట్టుగా ఇది లోకేష్ రెడ్ బుక్ పాలన అని చెప్తూ ఉన్నారు. బహుశా లోకేష్ ఒక ప్రమేయం ఏమన్నా ఉందేమో చూసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే పోలీసులు ఎందుకు ఆగుతున్నారు? పోలీసులు చూస్తూ ఒక 200 మంది ఒక ఏరియాలో, నగరంలో 200 మంది ఒక దారిలో పోతూ ఉంటే పోలీసులు వాళ్ళని ఎందుకు ఆపరు? అలాగే ఒక ఇంటి మీద పడి దాడి చేస్తూ ఉంటే, ఫర్నిచర్ ధ్వంసం చేస్తుంటే, కార్లు ధ్వంసం చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారు?
ఇంటికి నిప్పు కూడా పెట్టారు.
చోద్యం చూస్తున్నారా?
ఆ ఇంటికి నిప్పు పెట్టినటువంటి విజువల్స్ కూడా ఉన్నాయి.
అదే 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 నిప్పు కూడా పెడుతుంటే అంటే అంత అంత విధ్వంసం జరుగుతూ ఉంటే పోలీసులు ఏం చేస్తున్నారు?
అవును.
పోలీసులకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయా? మీరేమి పట్టించుకోవద్దు, మీరేం చూడొద్దు, మీరేం మాట్లాడొద్దు, కావాలంటే మళ్ళీ వాళ్ళపైనే. ఇప్పుడు కేతిరెడ్డి పెద్దారెడ్డి చెప్పాడు, నన్ను చంపేస్తానని జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్తున్నారు అని చెప్పాడు పెద్దారెడ్డి. సో అంటే అంత అంత బహిరంగంగా ప్రకటనలు ఎలా ఇస్తున్నారు? ఆ దాడులు పరిస్థితి
మురళి కూడా ఈ ఘటన జరిగి ఏదైతే వైసీపీ అనుచరుడు గతంలో టీడీపీ ఉండి వైసీపీలోకి వెళ్ళారో, ఈ విధ్వంసం జరిగినటువంటి పర్సన్, ఆ ఇంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ మురళి కూడా చెప్పింది ఏంటంటే స్టేట్మెంట్, ఎస్ నాకు ప్రాణహాని ఉంది, నాకు గన్మ్యాన్ ఉండేవారు తీసేశారు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, నాకు ప్రాణహాని ఉంది అని చెప్పి 10 రోజుల క్రితమే నేను ఎస్పీ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది, అయినప్పటికీ కూడా నో యాక్షన్ అనేది.
అది అదే జరుగుతున్నప్పుడు ఒక మనిషి ప్రాణహాని ఉంది అని చెప్తున్నాడు అంటే ఆ కక్షలు కార్పణ్యాలు ఎంతవరకు వెళ్ళాయి, ఏం చేస్తోంది ఇక ప్రభుత్వం, పాలకులు ఏం చేస్తున్నారు, పోలీసులు ఏం చేస్తున్నారు? నిజంగా అంటే చంద్రబాబు అయితే ఇట్లాంటి వాటిని ప్రోత్సహించరు, కానీ బహుశా వీళ్ళు చెప్తున్నట్టుగా లోకేష్ ఏమన్నా ప్రోత్సహిస్తున్నారేమో, ఆ లోకేష్ ఏమన్నా వెనుకుండి నడిపిస్తున్నారేమో చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. అయితే ఇట్లాంటి దాడులు అయితే ఏ ప్రభుత్వానికి మంచిది కాదు. ఏ ప్రభుత్వం ఇట్లాంటి ప్రోత్సహించటాన్ని అంగీకరించకూడదు. ఈ దాడులు శాంతి భద్రతలు పోతుంటాయి, తర్వాత చాలా మంది ప్రాణాలు కూడా పోయే పరిస్థితి ఉంది. ఆ విధ్వంసం చూస్తుంటే ఆ ఇంట్లో జరిగిన విధ్వంసం చూస్తూ ఉంటే నిజంగానే చాలా అంటే చాలా కక్షగట్టి మరీ చేసినట్టుగా కనిపిస్తూ ఉంది.
అవును
కక్షపూరితంగా మనుషులు కనిపిస్తే చంపేసేస్తామనే స్థాయిలో హెచ్చరికలు చేస్తున్నారు. ఎందుకు రాజకీయాలు ఇంత స్థాయికి దిగజారిపోతున్నాయి, ఎందుకు ఇంత ఈ పద్ధతికి ఇంత హింసాత్మకంగా తయారవుతున్నాయి అనేది మరి రాజకీయ పార్టీలు, అధికారంలో ఉన్న మంత్రులు వాళ్ళు ఆ పార్టీ చూసుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు అయితే ఒకసారి దృష్టి పెట్టాలి ఇట్లాంటి చర్యల మీద. ఇవి పల్నాడులో కూడా జరిగాయి,
అవును
ఇవి అమలాపురంలో కూడా జరిగాయి ఇట్లాంటి సంఘటనలు.
అవును.
సో రాష్ట్రంలో అనేక చోట్ల ఇట్లాంటి హింసాత్మక సంఘటనలు జరుగుతున్నాయి. తెలుగుదేశం వాళ్ళు దాడి చేస్తున్నారు మూకుమ్మడిగా. డజన్ల కొద్ది కార్యకర్తలు, నాయకులు వెళ్ళి ప్రత్యర్థులపై దాడులు చేస్తున్నారు. బహుశా ఇట్లాంటివి అయితే ప్రోత్సహించకూడదు, ఇవి మంచిది కాదని నా అభిప్రాయం.
ఎస్, నిజంగానే. ఎందుకంటే ఒక పక్కన అసెంబ్లీ సాక్షిగా నేను చాలాసార్లు చెప్పాను, అసెంబ్లీ సాక్షిగానే అధినేత చెప్పినటువంటి పరిస్థితి ఎమ్మెల్యేలకు ఈ విధంగా ఉండొద్దు, పరిస్థితులు ఆ విధంగా దిగజార్చచ్చు, గతంలో మాదిరిగా ఉండొద్దు అని. అదేవిధంగా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఈ విధంగా ఉంది అనేది ఢిల్లీ వేదికగా చేసుకుని అక్కడ ధర్నా చేశారు, సింబాలిక్ ధర్నా మాజీ సీఎం. ఇప్పటికీ ఇంకా ఇటువంటి పరిస్థితులు ఉంటే నేను మరొకసారి కోట్ చేస్తున్నా, నెదర్లాండ్ గవర్నమెంట్ ఏపీకి మాత్రం వెళ్ళకండి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అనుకూలంగా లేవంటూ అక్కడ పర్యాటక శాఖకు చెప్పినటువంటి సిచ్యువేషన్. ఇటువంటి ఘటనలు మనం చూస్తూ ఉన్నా, ఒక పక్కన ఏపీ పరువు దేశమంతా చెప్తూ ఉన్నా, ఇంక ఇటువంటి ఘటనలు జరగడం దేనికి సంకేతాలు అనేది కూడా మాట్లాడదాం. దానికంటే ముందు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.